ఎవడో పిలుచుకొస్తాను, పిలిచిరా పిలిచిరా, ఎవడో పిలుచుకొస్తాను, పిలిచిరా పిలిచిరా.
తీసుకురానా? తీసి చూసిన వాళ్ళని తీసుకురానా? తీసి చూసిన వాళ్ళని. ఆగు
కొట్టాల అంబిడి కొడక వరి గొడ్డన్నంత కొడతా దగ్గర రావు.
ఆగు.
కొట్టాల అంబిడి కొడక వరి గొడ్డన్నంత కొడతా దగ్గర రావు. శవాల మీద కొట్టే చెప్పులు తినే వాళ్ళగా పడ్డా ఉంటారు నీకు. శవాల మీద కొట్టే చెప్పులు తినే వాళ్ళగా పడ్డా ఉంటారు నీకు. ఏంద్ర మీ కొబ్బరికాయ?
కొబ్బరికాయలు ఎందుకు నూకే నువ్వు?
మాకేం పని పోర యాదవ. ఏంద్ర మీ కొబ్బరికాయ?
కొబ్బరికాయలు ఎందుకు నూకే నువ్వు?
మాకేం పని పోర యాదవ. ఏ బాబు గీపని లాంబడి కొట్ట దవడ బయలుద్దాం అనుకున్నావు. ఏ బాబు గీపని లాంబడి కొట్ట దవడ బయలుద్దాం అనుకున్నావు. ఏంద్రా
అసలు సిగ్గుందా నీకా? కొబ్బరికాయలు అడిగి తెత్తాంగా. అసలు సిగ్గుందా నీకా?
ఏంద్రా?
కొబ్బరికాయలు అడిగి తెత్తాంగా.
ఒరే కుక్క మొహం కూడా మాకెత్తుకురా నీ కొబ్బరికాయలు. ఒరే కుక్క మొహం కూడా మాకెత్తుకురా నీ కొబ్బరికాయలు.
సమాధుల్లో కొబ్బరి చెప్పులు తీసుకొచ్చింది ఎందుకు?
ఏ సమాధులు?
ఆ సమాధులు నేను పాట పాడుకున్న కొబ్బరి చెప్పుల్ని.
ఏ సమాధులు? మరి నీ అమ్మ మేము సమాధులు కొబ్బరి చెప్పులు బొగ్గులు ఏరుకునే వాళ్ళలాగా పడుతూ ఉంటారు.
ఆగు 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 ఆగు.
నీ అమ్మ కాతాలు ఏరుకోవటం, బొగ్గులు ఏరుకోవటం.
మీరు
ఎవరు నీ చెప్పింది బిడ్డ కొడుకు?
2 రోజుల నుంచి మీరు సమాధుల చుట్టూ మేపారంట మీరు.
ఎవరు ఎవరు మేపితే మేపితే
మరి ఎందుకు కొబ్బరి చెప్పులు దేనికి వచ్చారు మీరు?
మేము తీసుకొచ్చాం.
మాకేం తెలుసురా? ఏంద్రా?
రోజు 200 రూపాయలు, 200 కొబ్బరికాయ
ఏ మాకే కొబ్బరికాయలు బొగ్గులు ఈ కాచాలు ఇవన్నీ మరమరాలు ఏరుకునే రకాలాగానే ఉంటుంది.
మీరు తప్ప ఎవరు తీసుకురాలి కొబ్బరికాయల్ని?
యాదవన్నారు యాదవ పోరా రే.
ఏడమ్ముతున్నారు?
ఏం చూసారా?
ఎవరు యాదవ?
పాట పాడింది మేము ఏం చేస్తారు మీరు?
ఎవరు నేను పాట పాడమందా?
మేము తెచ్చాం.
ఎవడు ఏం పాట నువ్వు పాడింది?
ఏంది కొబ్బరికాయలు సమాధుల్లో కొబ్బరికాయలు కొట్టిన పాట మాది.
పాడుకో పాడుకో పాడుకో.
ఆ పాట అయితే పాడుకో.
అది నీకు ఎందుకు తీసుకొచ్చావు నువ్వు?
నేను తీసుకొచ్చాను, నువ్వు చూసా?
ఏడమ్మే చెప్పు మరి అదగా.
ఏ నాకేంత పోరా యాదవ్.
గో ఏడమ్మే చెప్పు మరి అదగా.
నేను తీసుకొచ్చాను, నువ్వు చూసా? ఏ నాకేంత పోరా యాదవ్.
గో ఇప్పుడు చెప్పే
ఈ కొబ్బరికాయలు కాచాలు ఈ బొగ్గులు ఏరుకునే రకాలు అనుకున్నారు ఎముకలు ఏరుకునే వాళ్ళలాగా వస్తున్నా ఉంటారు నీకు యాదవ.
నువ్వు ఇగో ఏదాన్ని తీసుకో, చెప్పేది నేను. ఈ ప్రతిరోజు 200 రూపాయలు కొబ్బరికాయలు కొడతారు వచ్చి 200 కొబ్బరికాయలు
కొట్టారు మాకేందట?
కొడితే మేము చూసావు, నువ్వు చూసావా?
కొడితే ఎందుకు తీసుకున్నారు మీరు?
నువ్వు చూసావా?
చూసావు నువ్వు?
సమాధి చుట్టూ తిరిగింది ఎవరు? ఎవరు బరిగొడ్లు మేపింది?
ఎవరు ఎవరు తిరిగారా? ఎవరిని అడిగా?
నువ్వు తప్ప ఎవడు మేపాలని మీ ఇద్దరు.
ఏ ఎవరు నడుతున్నా పోవా?
మేము
ఎవరు నడుతున్నా?
పా పంచాయతీ పా, అడు ఏ పా పా పంచాయతీలో చదువుతున్నారు పా, సూచనలు చదువుతారు పా నువ్వు పా.
ఏ పో, ఏ పోరా. పోరా, మేము వచ్చాం ఏంద్రా?
ఏ కట్టు డబ్బులు కట్టు.
నువ్వు మమ్మల్ని అడతావు ఏంద్రా? ఏ ఏం డబ్బులు రా నీకు కట్టేది?
కొబ్బరికాయకు వచ్చి 50 రూపాయలు,
ఏ ఏంద్రా
ఏడు కట్టాలి? ఏడు కట్టాలి?
కొబ్బరికాయకు వచ్చి 50 రూపాయలు కట్టారు మీరు ఇప్పుడు.
కొబ్బరికాయ 50 పైసలు కూడా కట్టారు.
ఏడికి ఏడికి
నీ దిక్కుంటా పోరా పోరా.
నీకేం పని? ఏడమ్మే ఏం ఏడమ్మే ఏ నువ్వు
ఏడా ఏడ అమ్మిందా?
మాకు అవసరం అమ్మటానికి?
ఏడా మేము అమ్ముతానికి మేము ఖాతాలో పెట్టుకున్నామని.
ఏ గానుగలు అమ్మారు?
ఎవరు ఏ కనిపించింది?
ఏ గానుగలు అమ్మారు? మర్యాద చదువుతారా లేకపోతే
ఏ మాకేం పని
ఏం చేస్తావు?
ఇద్దరిని ఈడ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి.
రా? ఏ చేసుకో చేసుకోరా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏంద్రా ఈ నెయ్యిరా
పోలీస్ స్టేషన్ చేస్తావు. ఏం చేస్తావు?
ఏయ్ కొబ్బరికాయలు ఎందుకు నూకే నువ్వు?
నెయ్యిరా ఈ లేత ఏంద్రా? ఏంద్రా మీ కొబ్బరికాయ? ఏ మాకేం పని పోరా యాదవ. ఏంద్ర మీ కొబ్బరికాయ?
కొబ్బరికాయలు ఎందుకు నూకే నువ్వు?
ఏ మాకేం పని పోరా యాదవ. ఎవరురా? ఏ పో.
మర్యాదగా ఏడిచ్చారు చెప్పండి. ఇగోరా మాట చెబుతారా?
ఏంద్ర నువ్వు మాట చెప్పేది?
ఏడిచ్చారు?
పోరా. ఏంద్ర చెప్పేదా?
ఏంటి ఏ గానుగలు ఇచ్చారు?
ఏంద్రా మా తెలీదురా. ఏ మా తెలీదురా.
ఏడంట పెట్టారు మీరు? మీ ఇంటికాడ చూద్దాంపా,
మాకేం కదా
ఏంద్ర మా ఇంటికాడ వచ్చేదా?
ఇంటికాడ చూద్దాంపా. ఏయ్ అయినా సమాధులు నీకేం పని సమాధుల్లో?
ఏ మా ఇంటికాడ నువ్వు చూసేంద్రా? గో సెంటర్ నువ్వు చూసేదా? ఏ మా ఇష్టం వచ్చిన కాడ తిడతా.
అసలు నిన్ను ఎవడు మేపన్నారు సమాధుల్లో?
ఏ మేపుతాంరా.
అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు సమాధులకి?
ఏందంట? ఏ గొడ్డలు నీ ఏమరా?
నీకేం పని?
గొడ్డు
మజాక్ చేస్తున్నావు.
మేము పాట పాడుకున్న సమాధులు నీకేం పని?
మేత మేతానికి ఏందా? ఏ మాకేం పనిరా నీకు? నీ కొబ్బరికాయలు, నీ ఎముకలు, నీ బొగ్గులు, ఈ ఖాతాలు ఎరుకునే పని మాకంటరా.
కొబ్బరికాయలు ఒక 2 చెప్పులే ఉన్నాయి అక్కడ.
మమ్మల్ని మనిషి చెప్పట, మమ్మల్ని చెప్పట అయితే
3 రోజులు చూస్తున్నా నేను.
అయితే ఏం చేయమంటావు?
ఏడ పెట్టారు ఈరోజు?
ఎవరు నడుతురా?
మెతాల మెతాల
ఎవరు నడుతున్నా?
ఏయ్ పిసుకలు మేతలు వేసేవాడా?
ఏ అరే పోరా, గాలి నాయాలా, అరే ధూళి నాయాలా, ఎదవ నాయాలా, ఏంద్ర ఎదవ వేసాలు?
నేనా కొబ్బరి చెప్పులు తీసుకెళ్ళేది నాకు అర్థం కాలేదు.
ఏ మాకేం పని రా నీ
అతను మాకు
ఏయ్
కొబ్బరి చెప్పుల పోరా.
అవసరం కొబ్బరి చెప్పు.
ఎట్ట నాకు తెలుసా గుళ్ళు కట్ట నువ్వేనా తీసుకెళ్తుంది కొబ్బరి చెప్పులు?
ఏ పోరా, ఏ గుళ్ళు కాడికెళ్ళు, ఏ
కొబ్బరికాయ కొట్టగానే మొక్కలు మొక్కలు ఎత్తుకెళ్తున్నారు.
ఎవరు నువ్వు చూసావా?
ఏ గుళ్ళు కాడికెళ్ళి వాళ్ళకి పడుతున్నట్రా. ఏ నీ గుళ్ళు కాడికెళ్ళి పడుతున్నట్టు దొంగలు అంపిడి కొడుకు ఎట్లా కడుతున్నారు నీకు?
మరి సమాధులు ఏం తీసుకున్నావు నువ్వు?
ఏ ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నా?
నీ బాబు కొట్టారు అనుకున్నాడా?
ఏ బాబు గీబని లాంబడి కొడుకు దవడ బయలుద్దాం అనుకున్నావు. ఏ బాబు గీబని లాంబడి కొడుకు దవడ బయలుద్దాం అనుకున్నావు.
ఏంటి
ముసలోడా
ఏంద్రా?
చెప్పు, ఏడకలేదు.
వెళ్దాంపా, కొబ్బరికాయలు ఏం తీసుకెళ్ళా?
ఏ నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంద్ర ముసలాన్ని నిడతా?
నోరాను కాదు, ఏడ పెట్టి ఏ వెళ్దాంపా వెళ్దాంపా.
ఏంద్రా ఆనేదా? ఆనేది నువ్వు చేత మేము ఆనాలా? ఏ ఆనాలా? నేను రానురా.
చెప్పులు ఎవరు తీసారు పొద్దున్న చెప్పులు?
ఏ ఎవరు నడుతున్నా? మమ్మల్ని అడగబాక. ఏ బారా.
కాదు రోజు వచ్చి ఏయ్ ఇప్పుడు వదలు నేను చదువుతున్నాక కొబ్బరి చెప్పులు ఎందుకు తీసుకెళ్ళి మర్యాద చెప్పాలి నువ్వు.
ఏ ఏంద్రా ఏంద్రా? ఏ వదలపోతే ఏం చేసుకుంటా చేసుకో. ఏం చేసుకుంటావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
ఏంది ఏంది?
ఏం చేస్తా?
ఏయ్ చెప్పులు ఏడండేశారు, ఏడండేశారు చెప్పు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? చెప్పలో చెప్పలో పోరా, నీకు చెప్పే ఏంద్రా గారు?
నీకు చదువుతా, నీకు కాక నీకు గుండు
ఏంటి ఎవరు?
ఏంద్రా
కొట్టించి బర్రె మీద ఊరేగిపిస్తా.
నువ్వా?
ఏంద్రా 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 ఏమన్నా ఏంది ఇదే?
నువ్వా? నీ వల్ల ఇదా? నీ వల్ల ఇదా?
గుండు కొట్టించి ఊర్లో
నీ వల్ల ఇదా? నీ వల్ల ఇదా?
నువ్వు ఉంటావా?
ఆగు. మరి ఎందుకు తీసా?
ఏ నువ్వు
ఎవరు చూసావు?
ఎందుకు తీసా
చూసావా?
నువ్వు చూసావా?
అడుగు.
నువ్వు చూసావా?
నువ్వు చూసావా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
రెండు చెప్పులు కావాలంటే ఇత్తాంగా ఇత్తాంగా.
ఎవడు కావాలరా నీ చెప్పులు?
కాదు కొట్టంగానే ఎత్తుకెళ్తారు మీరు.
ఎవడు కావాలి? శవ ఏ శవాల మీద కొట్టే చెప్పులు తినేవాళ్ళగా పడ్డా ఉంటారు నీకు. శవాల మీద కొట్టే చెప్పులు తినేవాళ్ళగా పడ్డా ఉంటారు నీకు.
సమాధుల్లో కొడుతున్నారు.
యాదవ నాదవా సమాధులు
మా ఆ సమాధులకి మొక్కుంది, అందరూ వచ్చి రోజు కొట్టాలి.
మొక్కుంటే మొక్కుంటారు చావురా.
కొట్టుకుంటూ కొట్టాలి.
మరి రెండు ఎందుకు ఉన్నాయి?
ఎవరు నడుతున్నావురా?
నన్ను మమ్మల్ని అడుగుతుంది.
ఎవరు కొడతావురా?
ఏంది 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 ఏ దగ్గర టెంకాయలు ఎత్తుకొస్తావా?
ఏంద్రా రేయ్? ఏంద్రా రేయ్? ఏయ్ లాంబిడి కొడుకు పొడిచి పడతాను అనుకున్నావు, లాంబిడి కొడుకు అనుకున్నావు.
ఇప్పుడు నీ పంచాయతీలో ఉందా నీకు?
ఏ ఏం చేస్తారా నీ పంచాయతీ? ఏం చేసి నువ్వేం చేసిండ్రా? ఏ ఏంద్రా యాదవా? ఏంద్రా?
యాడ్ నూనె నమ్ముతున్నారు మీరు ఎత్తుకెళ్ళి?
ఎవరు?
ఏ గానుకు
ఏ నువ్వు చూసావా?
మేము నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు చూసావంట్రా?
ఏకుందా నీకు?
ఏంది ఉంది?
మొత్తం డబ్బులు కడుతుపా.
ఏం డబ్బులు కట్టాలి?
వారం నుంచి కొబ్బరికాయలు మిస్ అవుతున్నాయి.
ఏ పోరా, ఏమి నడుతున్నా పోరా.
శవాల మీద పని నీకేం పని సమాధుల్లో?
ఏ ఏ శవాల మీద మేము వచ్చా నువ్వు చూసి పట్టుకోరా.
అసలు సమాధులు ఎందుకు వస్తావు నువ్వు?
మా ఇష్టంరా, సమాధుల్లోకి వస్తాంరా. మా గొడ్డు వచ్చినామో మేము వచ్చామేమో.
అసలు గొడ్డు రావడం కాదు,
ఏంద్రా ఏంద్రా?
ఏడకలేదు, ఏడకే
పంచాయతీ పెద్దల్లో పెట్టేది ఇది.
ఏ పంచాయతీ
పెట్టుకోపా,
ఏ
పెద్దరా? ఆడేవుడ్రా?
పెట్టుకోపా.
ముసలోడా,
ఏ ఎవడ్రా పెద్ద?
ఏది పుట్టాడు? ఏంది ఏ పెద్ద పుట్టాడు?
ఎవరు రాడు? మాకంటే పెద్ద అయింది ఆడు. నువ్వు పెద్ద డానువేంద్ర నువ్వు.
మా ఊరు పంచాయతీ.
ఏ నీ ఊరు పంచాయతీ, నీ ఊరు వెళ్ళు వెళ్ళు. ఏ పో.
ఏంది
సిగ్గుందా లేదైనా? కొబ్బరి చెప్పుల దగ్గరికి వచ్చేది నాకు అర్థం కాలేదు.
ఏడికి ఎవరు? మనం చూసావా?
ఏ నువ్వు
నువ్వు
కొబ్బరి చెప్పులు
చూసావా?
చూసావా?
నువ్వు చూసావంట్రా? మేము చెప్పులు తింటా నువ్వు చూసావా?
వెళ్దాం రా, చూసిన రా వెళ్దాం
ఏడకలేదు,
ఏడకే ఏడకరా?
రా, చూసిన చదువుతున్నారా?
ఏడకలేదు.
ఏడకే ఏడకరా? ఏడకి వెళ్ళేది? ఏం చేయబట్టుకుంటున్నా?
వారం నుంచి 200 కొబ్బరికాయలు
200 కాదు 300 కొబ్బరికాయలు మమ్మల్ని అడగబాకరా పోయే.
అడిగి తెచ్చావు. సిగ్గులే మహమ్మడా, అడిగి తెచ్చావు నేను.
ఏ ఎవడు కావాలి? యాదవా యాదవ. నీ కొబ్బరి చెప్పులను బొగ్గులు ఖాతాలు ఎరుకునే లాగా పడుతుంటారు.
నీ పాలు
నీ కొబ్బరి చెప్పులను బొగ్గులు ఖాతాలు ఎరుకునే లాగా పడుతుంటారు. నీకేమైనా కావాలా?
బరిగొడ్డు పాలు పిండికి వెళ్తే ఆగు.
ఏ నీకేమైనా కావాలా? ఇప్పమంటావా? చెప్పులు చెప్పులు.
మాకొద్దు, మా కొబ్బరికాయలు మాకి
ఎవరు?
నీ కొబ్బరికాయలు నాకే తెలుసురా,
మాకి
మాకైతే
నాకే తెలుసురా యాదవా.
మీ బరిగొడ్డు పాలు పిండికి వెళ్తా
ఏడా
ఏ బరి కొడుకు వస్తే లాంబి కొడుకు ముక్కలై కాళ్ళు ఏమనుకున్నావు?
కానీ మీరు ఆగు.
లాంపిడి కొడుకు ఏమనుకున్నావు?
సరే ఆగు, కాదు బర్రి కాడికి వెళ్తే నేను కొడతా అన్నాడు.
బర్రెలు కాడికి వచ్చామంటే యాదవ నాయాలరా.
కొడతాడు.
మరి సమాధిలో కొబ్బరికాయలు ఎందుకు తీసుకొచ్చారు?
నువ్వు చూసావా?
నువ్వు చూసావంట్రా?
నువ్వు చూసావా?
కాకులు పెండ కూడా పెట్టిన అన్నం కూడా తీసుకెళ్తారు
నువ్వు తెచ్చావా?
మేం కాదురా.
మీరు, నాకు తెలుసు.
నువ్వు తెచ్చావా?
ఏ నువ్వు తింటావురా పిండకూడు, నువ్వు తింటావురా యాదవా.
నువ్వు ఎట్టడా శవాలు తినేవాళ్ళలాగా ఉండవు నువ్వు.
నేను అట్టానే అనుకోరా యాదవా, నీ ముఖం చూడు ఒకసారి.
ఇలా మరమరలు అమ్మేవాళ్ళలాగా ఉండవు
ఎవరు?
పోరా.
అక్కడ.
నేను
అరే గాడిద రేయ్ రేయ్
నువ్వే మరి ఎంత తీసుకొచ్చా?
ఎవరు చూసావా? నువ్వు చూసావా?
రేయ్ పోరా యాదవా, పోయి అర్థం చూసుకొని ఇంట్లో పడుకోరా.
నేను పోవటం కాదు, నాకు చూడు చెప్పారా మాట చెప్తారా, పంచాయతీలోకి వెళ్దాంపా.
పోయ్. ఏంద్రా నువ్వు చెప్పే? ఏ ఎవడు మీరు రావురా.
ఆల్రెడీ చెప్పారు వాళ్ళు, నీమే చెప్పారు.
ఏ మీరు రాంపోవా. ఏ నా మీద చేస్తే పో, ఫిర్యాదు చేసుకోపో.
4 రోజుల నుంచి కొబ్బరికాయలు పోతున్నాయి.
పోనీ పోనీ
ఏం పోయేది ఏంది?
పోతే మమ్మల్ని ఆడతావా? పోతే మమ్మల్ని
నీ
పోనీ వా.
ఆడతావా?
ముక్కుబడి కొట్టుకుని ఎక్కడ తీసుకెళ్తావు నువ్వు సమాధుల్లో అయ్యి?
ఎవడు నాకెంతరా నీ రే నీ యాదవ వేసాలి నీ.
వదిలేస్తే శవాలను కూడా తీసుకెళ్తాడు.
పోతే మమ్మల్ని ఆడతా ఉంది. చెప్పు
ఏయ్ ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడితే బాగోదు, మర్యాద కొనదేక.
చెప్పు.
ఏయ్ ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడితే బాగోదు, మర్యాద కొనదేక.
మరి మొత్తం
చెప్తున్నా కొడతా నిన్ను. శవాలు తీసుకెళ్ళేంద్రా, మేము శవాలను కొబ్బరికాయలు దెంగేవాళ్ళలాగా పడతామంటారా యాదవా.
మరి ఎవడు తీసుకొచ్చాడు? ఎవడు బరిగొడ్లు ఎవడు మేపాడు అక్కడ?
ఎవరు నడుతున్నా? కాపలా కాసుకోవా, కాపలా కాసుకో.
మేము
బరిగొడ్లు ఎవడు మేపాడు చెప్పు.
ఏ మేపేము.
మేము
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంది నువ్వు సమాధులకి వెళ్ళి తోలుకెళ్ళ బర్రెలా?
నువ్వు చూసావా మా గొడ్డు? మేము దోరికెళ్ళా, మేము దోరికెళ్ళా.
మేపితే మేపితే
తోలుకెళ్ళ నిరూపిస్తే ఇక ఉందో నీకు, ఇక మాటలు లేక ఇక జరిమానా వేసేస్తున్నాం.
నువ్వు రేపించినప్పుడు చూద్దాం పోవా. ఏం నీకున్నా చూడు. ఏ పోరా, నువ్వేం చేస్తావు? ఏ నువ్వేం చేస్తావు? నువ్వు జైలు మనే చేస్తావు. ఎవరికి వేస్తావురా?
1,00,000 రూపాయలు చెరో 1,00,000 కట్టండి.
ఎవరికి
రా కొబ్బరికాయలు
చెరొక లక్ష లేకపోతే
ఎవరికి ఎవరు
తీసుకొచ్చారుగా.
గొడ్డు కట్టేసుకో, గొడ్డు కట్టేసుకోరా.
చేసుకోవచ్చు?
లేకపోతే చెరొక లక్ష చేస్తా అంట.
ఏంది
మనగాడు వచ్చాడు ఆడ నుంచి ఆడకి పెద్ద పుడింగాడు ఈడు.
సంతలో పిల్లులు అమ్మేవాళ్ళలాగా నేను.
ఈడాడ పెద్ద పుడింగాడు అంటే ఆడకు వచ్చాడంట.
నువ్వు ఎట్టుండవా? నువ్వు ఎట్టుండవా?
నువ్వు ఎట్టున్నా చెప్పు.
రే ఏంది? ఏయ్ నువ్వు ఏంద్రా?
బాగానే ఉన్నాం మేము,
పాసిపోయి రొయ్యలు అమ్మేవాళ్ళలాగా ఉండవు.
ఏయ్ ఎట్టుంటారు మీకెందుకురా?
బాగానే ఉన్నాం మేము.
మేము ఎట్టుంటే నీకెందుకురా?
నాకు ఇవన్నీ అనవసరం అయ్యా. మా కొబ్బరికాయలు మాకు ఎత్తలేదు,
ఎవరు
ఎవరు?
బరిగొడ్లు తోలుకెళ్ళి
మేము తీసుకొచ్చావా?
నడతా?
అడుక్కోమంటావా?
మేము తీసుకొచ్చావా?
ఎవరు నడతారా?
మేము తీసుకొచ్చావా?
ఎవరు నడతారా?
చెప్తా పా పంచాయతీ
ఏడు
బా ఏంది బా
పా
పోయి
బా ఏ
పా రెల్దా.
లేదు, ఎడకలేదు.
బా
ఏయ్ ఏముందా నీకు?
ఏంది? ఏంది ఏముంది
ఏయ్ పరిచింది ఏందిరా?
ఏ
ఏముంది చెప్పు.
లెగస్తున్నది నోరు.
ఆగు, అసలు సిగ్గు ఉందా నీకా?
ఏందిరా?
కొబ్బరికాయలు అడిగి తెత్తాంగా. అసలు సిగ్గు ఉందా నీకా?
ఏందిరా?
కొబ్బరికాయలు అడిగి తెత్తాంగా చెప్పు.
ఎవరికి కావాలరా నీ కొబ్బరి? ఏ పోరా నీ కొబ్బరికాయలు ఎవరికి కావాలరా నీ?
200 కొబ్బరికాయలు ఎక్కడ తీసుకొస్తావు నువ్వు? ఏ ఆడ సంచారం పెట్టారు మా ఇవన్నీ కాదు కానీ బరుగు నేను బర్రెని దొరికి వెళ్తా ఆగు.
ఏ నువ్వు బరిగొడ్డు బరిగొడ్డు కడక రావద్దు. బరి వద్దు అసలు, నువ్వు బరిగొడ్డు రావద్దు.
మీరు మరి రాను పా వెళ్దాంపా.
ఏడ తీసుకొచ్చేది బర్రెని? ఏడ తీసుకొచ్చేది?
బరిగొడ్డు ఇంటికి వెళ్తాం పోరా యాదవా.
నువ్వు వెళ్దాంపా. మరి పంచాయతీలో పెద్దలు వచ్చున్నారు.
ఏ నేను రాను, నేను రారా, నేను ఏ పెద్ద మనిషి వచ్చినా రాను, రానన్నాడు చెప్పు.
ఆ మాటలు చెప్పు, కొబ్బరికాయలు తీసుకున్నా లేదా?
ఆడికి కాదు నీ చేత పో. ఏంది నీకు చెప్పేది? ఆడికి నీకు చెప్పేది ఏందిరా?
నా చెప్పు, మా ఊరు పెద్దలు చెప్పు వచ్చి.
మీ ఊరు పెద్దలా ఎవరు రాడు నా దగ్గర రావాలి, నేను నీ దగ్గరికి వచ్చేందిరా?
పంచాయతీలో కూర్చున్నారు ఇప్పుడు వచ్చి.
ఏ ఈడు కూడా పెద్ద ఏడుంటాడు రా.
మీ ఊరికే? మీ ఊరు సిగ్గుందా నీకా?
మా ఊరు పెద్ద నేనే, నాకే తెలుసుగో.
పెద్దవయ్యి కొబ్బరికాయలు అవుతా నువ్వా?
ఏ నీ కొబ్బరికాయలు ఖాతాలు ఏరుకునేలాగా పట్టిన ఉంటారు. ఎవడు నా దగ్గర రమ్మను, అప్పుడు మాట్లాడుకోపోరా.
కాగితాలు ఎరుకున్నా
ఏంది?
ఎవడు
ఇవన్నీ కాదయా, మా కొబ్బరికాయలు ఎవరు తీశారు?
మేము చాలా
ఎవరు నడుతున్నావురా?
సమాధిలో ఎవరు తీశాడు?
మమ్మల్ని ఆడుతా మమ్మల్ని ఆడతావా?
ఏయ్ రేపు సార్ ఏ
సిగ్గునోళ్ళు అయితే కొబ్బరికాయలు తీయరు అక్కడ.
ఎవరు? మేము తీయలే, మేము తీయలే.
ఎవడు మేము నీకు రాసి.
కడుపుకు అన్నం తిన్నా పెండ తిన్నారా?
ఒరే కుక్క మొహం కూడా మా చేతికి నీ కొబ్బరికాయలు. ఒరే కుక్క మొహం కూడా మా చేతికి నీ కొబ్బరికాయలు. ఏడ నక్కలు దెంగే నాకు ఈడ.
నోరాను నోరాను నోరాను.
ఏందా ఏంద్రా నువ్వు తిన్నారా?
కొబ్బరికాయలు తినొచ్చావు నువ్వు, కొబ్బరి తినొచ్చావు నువ్వు. బస్తాలు ఆడబెట్టారు,
తిన్నా.
ఎవరు?
ఏ కొబ్బరికాయ
బస్తాలు ఆడబెట్టారు చెప్పు.
బస్తాలు మేము తీసుకొచ్చావా?
తిన్నారా? నీకేంద్రా?
మేము
మేము తెచ్చుకున్నారా?
ఏంది
నువ్వు చూసావా?
కొనుక్కొచ్చుకున్నావా?
సమాధుల్లో కొబ్బరికాయలు వదలరా
నువ్వు తెచ్చావా?
మాకేం పని రా నీ కొబ్బరికాయలు తన మాకేం పని రా ఎదవా?
సమాధుల్లో?
నీ కొబ్బరికాయలు ఎవడుకోవాలరా? కొనుక్కున్నావురా మేము.
ఇగో మాకు అనవసరం అయ్యా.
ఏ ఏంద్రా
మీరు తీసుకెళ్ళినట్టు మా ఊర్లో చెప్పారు పంచాయతీలో వచ్చి మీరు ఆడ
ఎవరు నీకు చెప్పింది? ఎవరు నీకు చెప్పింది?
ఎవడరా మరా?
పంచాయతీ రా నువ్వు.
ఎవడరా మరా? పో ఆడు ఆడు నువ్వు తీసుకొచ్చుకోపో.
మేరపో తీసుకుపో, తీసుకో తీసుకో పోయి.
నువ్వే పెద్ద రజనీకాంత్ నీకు ఎవరో చదువుతా ఇక్కడికి వచ్చి.
ఏ రజనీకాంత్ కాదు రుస్తు మా అన్న. ఏందనుకున్నావు ఏంద్రా?
సరే సరే కదా, నువ్వు ఇట్ట ఆగు, నువ్వు ఇట్ట మాట కానీ బరువు
ఏయ్ ఏయ్ ఏంద్రా? ఏంద్రా ఆడకేసు
పరుగు పుట్ట పుట్ట పరుగు పరుగు అంటే
నువ్వు కొట్టు. సరే, నువ్వు ఆయన కొట్టనే, నువ్వు
కొట్టేంద్రా? ఒళ్ళు పగిలిద్ది లంబిడి కొడుకు.
పుట్ట పరుగు
ఏంద్రా
కొట్టు, ఊర్లో తిరుగుతాయక
పరుగు అంటే
ఏం చేస్తావే?
ఊర్లో 6 నెలలు జైలు శిక్ష చేస్తావు వెళ్ళి.
ఏం చేస్తా? ఏం చేస్తా? 6 నెలలు కాదు 10 నెలలు వేసుకో పోరా. నువ్వేం చేస్తావురా పోరా యాదవా. ఏయ్ ఏ ఏంద్రా ఖాతాలు ఏరుకునే యాదవా? ఏ కొబ్బరి చెప్పలు సమాధులు ఏరుకోవాల్సిన నేను తీయలేదురా, తీలా.
ఇప్పుడు ఇవన్నీ నువ్వు తీసావు తీలేదా? నువ్వు తీసావు తీలేదా? తీలేదా? నువ్వు మీ ఇద్దరు కలిసి తీశారు కొబ్బరికాయలు
నేను తీలా తీలేదు
తీసా
చెప్పారు మా ఊర్లో.
తీలేదు తీలేదు.
తీసావా? నువ్వు చూసావా?
ఎవరి గురించి చెప్పింది?
నువ్వు చూసావా?
ఏంది పంచాయతీ కాడపా రావా?
కొబ్బరికాయలు ఏ మీరు రాము పంచాయతీ కాడ మాకేం పని రా?
సరే లాక్కెళ్తాపా, వాళ్ళు వస్తున్నారు మా ఊరిలో.
ఎవరు లాక్కెళ్తా? ఏ ఆయన రామని ఎవడు? వాడు రామని మేము ఎందుకు వెళ్తాం రా యాదవా?
చేసుకోపోయి. ఎవడు?
నువ్వు ఎట్ట చేసావంటే మాత్రం ఉందా నీకు జరిమానా 50,000,
ఏం చేస్తావా?
ఎవరికి
చెలోకి 50.
50,000 50 పైసలు కూడా కట్టం, 50 పైసలు కూడా కట్టం.
ఎవరికి నీ వల్ల ఇద్దా?
మీ చేత చేసుకో, నీ చేత చేసుకో.
చేసుకోపో.
ఇద్దరు గుడ్లోడు తీసి ఊరు మొత్తం తిప్పిస్తారు
ఎవడు నువ్వు కాదు,
ఏ
కట్టిపోతే.
నీ వల్ల కాదు. పో.
ఆడెవడు లేడు అంత సినిమా ఎవడికి ఇయ్యము. ఏ గుడ్లోడు తీసుకుని సినిమాలో మీ నువ్వు బరి
అసలు నువ్వు మీరు బరిగొడ్డు తోలుపండి. నువ్వు వదిలేక బరిగొడ్లు ఆగు
కొడతా అంపిడి కొడక బరి గొడ్డు అంటే కొడతా దగ్గర రావు.
ఆగు.
కొడతా అంపిడి కొడక బరి గొడ్డు అంటే కొడతా దగ్గర రావద్దు. బరి గొడ్డు కాడికి వచ్చావండి బాగదు.
మరి మా కొబ్బరికాయలు పోయినాయి, సమాధానం చెప్పు.
ఏ నీ కొబ్బరికాయలు వెళ్ళి దోవలాడుకో, కాపలా పెట్టుకో, కాపలా పెట్టుకో, లేకపోతే కాపలా
ఎవడు
అంటే నువ్వు వచ్చి తీసుకెళ్తా మేము కావలు పెట్టుకోవాలా?
కోసుకో. ఏ నాకే పర్రు నీ కొబ్బరి పెట్టుకో, పెట్టుకో, లేకపోతే పెంచింగ్ చేసుకో, లేకపోతే పారి కూడా కట్టించుకో.
సమాధిలో కావలు పెడతావు
ఎవరు నడుతున్నారు నీ కొబ్బరి చెప్పులు వేస్తారు, నువ్వెంతరా ఎదవా?
నీకు ఉందాక నీకు ఉందా?
ఎదవన్నారు ఎదవా సన్నాసనాయాల.
నేను వెళ్ళి పోలీస్ స్టేషన్ కేసు
ఎవరో లాంబిడి కొడక.
పో, పెట్టుకోపో పెట్టుకోపో పెట్టుకోపో
పెడతా నీ మీద, నీ మీద పెడతా, నువ్వే దొంగతనం చేపిస్తుంది.
ఏం పెడతావురా?
పెట్టుకో పెట్టుకో కేసు పెట్టుకోపోయి.
ఏం పెడతా? ఏం పెడతా?
ఏంది కొబ్బరికాయలు దింకేదని చెబుతా నేను వెళ్ళి.
ఏం పెడతా? ఏ పోరా, నువ్వేం చేస్తావు? నువ్వేం పెట్టుకోరా? ఏంద్ర నువ్వు పెట్టేదే మా మీద?
మీ ఇంటికి వచ్చి కొబ్బరికాయలు తీసుకెళ్ళి దూరుకుంటావు నువ్వా?
నీ ఇంటికి వచ్చి నేను తీసుకెళ్ళానా?
మా సమాధిలో తీసుకుని నేను పాడే పాట, నేను పాడిన పాట నువ్వు పాడుకో మరి.
నీ ఇంటికి వచ్చి తీసుకెళ్ళా? నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా? ఏ ఎవడికి కావాలరా నీ కొబ్బరికాయలు? ఎవడు తీసుకు ఎవరు నడతరా?
మరి ఈ పో 200 కొబ్బరికాయలు ఎత్తురా పో.
ఏంది నేను తిన్నానేంది? లేకపోతే నీ కొబ్బరికాయలు నెత్తికెళ్ళాను ఏంది?
200 కొబ్బరికాయలు ఎత్తురా పో.
నేను తిన్నానేంది? లేకపోతే నీ కొబ్బరికాయలు నెత్తికెళ్ళానండి.
నువ్వు తీసుకెళ్ళు, నువ్వు తీసుకెళ్ళు.
ఏ ఎవరు నడతరా?
ఇగో నీకుందాక నువ్వు చచ్చి ఆగు, నా చేతులు అయిపోయాయి ఈరోజు.
ఏ నాకు తెలీదు. ఏ తెలియదు బాబాయ్. ఏం చేస్తావురా? ఏం చేస్తా?
పంచాయతీలో తీసుకొచ్చి పెద్దల్ని
పోరా, నీ పంచాయతీ ఏం చేసి నువ్వేం చేసిన? పోరా ఎదవన్నారు ఎదవా. నువ్వేం చేస్తావురా మమ్మల్ని?
నువ్వు
ఎక్కడికి ఎడపోయింది?
ఏ
చెప్పొద్దు పని తీసుకోలేదని
ఎవడు నేను చెప్పను.
ఎడకరా?
ఎవడు ఎవడు తీసుకొచ్చుకో, ఎవడు తీసుకొచ్చుకో
పెద్దలు మళ్ళీ రారేక పెద్దాకలా
పెద్దలేరు గిద్దలేరు దగ్గర నువ్వే చెప్పితే మేము వచ్చేసి
అప్పా.
గంగిరెద్దు ఊరేగిస్తా నేను చదువుతున్నా
ఏ నిన్ను ఊరేగిస్తాం, పంది మీద ఊరేగిస్తా నిన్ను.
నాన్న. సరే నేను ఇప్పుడు వెళ్ళి మీ ఇద్దరు
గులాం కొట్టి పంది మీద ఊరేగిస్తా నిన్ను. ఏం చేస్తావురా? ఏ నోరు లెగిసిందంటే డొక్కలో పడతా అంబిడి
ఏ పిచ్చి పిచ్చుకున్నది ఏమన్నా?
మర్యాద నాకు ఇచ్చేసేయి, నేను
కొడక.
ఏది
ఇంకెవరు చెప్పను.
ఎవరు నడుతున్నావురా?
ఏది ఏది ఏది
ఎవరు నడుతున్నా పోరా?
ఏంది
ఇచ్చేది?
ఏంద్రా?
కొబ్బరికాయలు
ఏ
మరి
నెత్తి మీద 200 కొబ్బరికాయలు కొట్టేస్తా, నీ మీద చదువుతున్నా.
ఎవడు ఎవడు అలా అయితే నీ వల్ల అయితే
కొట్టిరా ఏయ్ ఏయ్ తీసుకొచ్చుకో
మా ఊరు తీసుకొస్తా.
తీసుకొచ్చు.
తీసుకొచ్చుకో. కొబ్బరికాయ కొట్టమని బాగా చెత్తుంటారా ఆడు నువ్వు బాగా చెత్త. తీసుకొచ్చుకో కొబ్బరికాయ కొట్టమని బాగా చెత్తుంటారా ఆడు నువ్వు బాగా చెత్త.
ఇదే మాట,
ఏం చేస్తా ఏం చేస్తావురా? ఏం చేస్తా?
నెత్తి మీద కొడతా, నెత్తి మీద కొడతాను కొబ్బరికాయలు.
ఇదే మాట ఏడమంటావా?
ఏడా ఉంటారా? పో పిలుచుకొచ్చుకో, తెచ్చుకో
తీసుకురామంటావా?
తీసుకొచ్చు.
తెచ్చుకో.
ఉందా ఉందా ఆగు,
ఏందో బావా. ఏ బా ఏ
ఆవేశ పడమాకండి.
తీసుకొచ్చు.
ఇద్దరు గుడ్డలు లేకుండా
ఎవరు నీ వల్ల ఇదా?
ఆడు కాదు ఆడు నువ్వు ఈ గీడు దాటాను బాగా చేత కొట్టపోతే అప్పుడు అడుగు. ఎవడో పిలుచుకొస్తాను పిలిచిరా పిలిచిరా.
తీసుకురానా? తీసి చూసిన వాళ్ళని తీసుకురానా?
ఎవడో పిలుచుకొస్తాను పిలిచిరా పిలిచిరా.
తీసి చూసిన వాళ్ళని
తీసుకొచ్చు.
తీసుకొచ్చుకో.
ఏం చేస్తా ఇప్పుడు చెబితే?
ఏ
ఏం చేస్తా?
ఏం చేస్తా నువ్వేం చేస్తా నువ్వేం చేస్తా?
చేస్తామకా నువ్వే చేస్తా ఉంది.
పంచాయతీ చేపిస్తాం, డబ్బులు వేపిస్తాం, నష్టపరిహారం చేపిస్తాం.
పో తెచ్చుకో పో. ఆడెవడో ఆడెవడో వచ్చినప్పుడు చూసుకుంటా
ఎవడు?
సమాధి దగ్గర బరుగోడు దూరం చెబుతాం.
పోరా. ఏ పో.
మీ ఇద్దరు మీ తోలుకురండి.
పోరా. ఏ పో.